శత్రువైన సాతానును జయించుటకు రహస్యములు. How we will win the Satan upon the by the promises of God. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకానొక సమయంలో మరి సాతానని ఒక టెంపుల్ ప్రక్కనే ఉన్న సమయంలో రాత్రి రెండు గంటల సమయంలో ప్రార్థన చేస్తున్న సమయంలో అనుకోకుండా నా నోరు సత్యసాయి బాబా, సత్యసాయి బాబా, సత్యసాయి బాబా అని నా మీద వచ్చి ఒంటి మీదకి వచ్చిన సమయంలో నేను కలవరపడుతూ ప్రార్థిస్తున్నాను. అలాంటి సమయంలో ఒక మెల్లని స్వరం నాకు చక్కగా వినిపించింది. సాతానుని జయించుటకు రహస్యములు నోటితో ఉచ్చరించమని చెప్పాడు. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని చక్కని స్వరం వినటం జరిగింది. ఆ మాటనే ఉచ్చరించమని దేవుడు చెప్పడం జరిగింది. అలాగే ఒకటో యోహాను నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ప్రేమలో భయం ఉండదు, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును, భయ భయము దండనతో కూడినది, భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణం చేయబడినవాడు కాడని చక్కని స్వరం విని మరి ప్రేమలో భయం, అందరినీ ప్రేమించమని, అందరినీ క్షమించమని మరి దేవుడు చెప్పినప్పుడు అందరినీ ప్రేమించడం నేర్చుకున్నా, అందరినీ క్షమించడం నేర్చుకున్నా. భయపడువాడు ప్రేమ లేని వాడైతేనే భయపడతాడని దేవుడు నాతో చెప్పినప్పుడు అందరినీ ప్రేమిస్తాను ప్రభు, అందరినీ క్షమిస్తాను ప్రభు అన్నప్పుడు దేవుని యొక్క మాట ప్రకారం సాతాను ఇంకా నాలో మరి ఆలోచన ఉన్న సమయంలో ప మరి కుడి ప్రక్క వెయ్యి మంది కూలినా, ఎడమ ప్రక్క పదివేల మంది కూలినా అపాయం నా యొక్క నా యొద్దకు రాదని తొంభై ఒకటో కీర్తన. నా నాకు భయము సంభవించిన దినమున యెహోవాను ఆశ్రయించుతున్నానని కీర్తనలు యాభై ఆరో అధ్యాయం మూడో వచనం. యెహోవా నెమ్మదితో పండుకుని నిద్రపోవుదును, మరి శత్రువులు నా మీద దండెత్తి మోహరించినను నేను భయపడనని. అలాగే రెండో కీర్తనలో కూడా పదివేల మంది కుడి ప్రక్క దిగిన ఎడ ఎడం ప్రక్క పదివేల మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదని. ఈ విధంగా ధైర్యపరిచే సాతాను ఎదిరించే వాక్యాలు, వాగ్దానాలు దేవుడు నాతో చెప్పినప్పుడు ఆ సాతాను నా యొక్క నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు మీలోకి మీ దగ్గరికి సాతాను వచ్చినప్పుడు ఈ వాక్యాలు కంఠస్థం చేసి ఉచ్చరించినప్పుడు సాతాను సమాధానకర్త యొక్క సాతాను మరి సాతానును సమాధానకర్త యొక్క దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద చితక త్రొక్కించునని దేవుడు రోమపత్రిక పదహారో అధ్యాయం ఈ వాక్యాలన్నీ ధ్యానించి ఈ వాక్యాలు నోరు తెరిచి ఉచ్చరించినప్పుడు సాతాను మీ యొద్ద నుండి పారిపోనని దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క మాటలు సెలవిస్తున్నాయి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమెన్.